ఎండాకాలంలో మన మొక్కలలో ఎక్కువ nutritions potassium, calcium, magnesium, nitrogen, phosphorus, zinc ఇలాంటివన్నీ కూడా మన సాయిల్ భాగంలో ఎక్కువగా ఉండే విధంగా ఒక్క ఫర్టిలైజర్లో మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఆ ఫర్టిలైజర్ని మన మొక్కలకి మొగ్గలు స్టార్ట్ అయ్యేటప్పుడు మొగ్గలు ఎదగడానికి, ఆకులు కమిలిపోకుండా, మొక్క వాడిపోకుండా ఉండడానికి ఈ సమ్మర్ స్పెషల్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతాయి. సమ్మర్ స్పెషల్ ఫర్టిలైజర్స్ అంటే మనం సమ్మర్లోనే ఇవ్వాలి, సమ్మర్కి ముందు ఆఫ్టర్ సమ్మర్ మనం ఇవ్వకూడదు అనే రూల్స్ ఏమీ లేవు. సో ఎప్పుడైతే మనం ఎక్కువ కేర్ తీసుకుంటున్నామో సమ్మర్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని మనము ఇచ్చేయడం వల్ల మన మొక్కలకి గ్రోత్ పర్సంటేజ్ అండ్ సాయిల్ భాగంలో అన్ని న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఉండే విధంగా ఆ మట్టి సారవంతంగా ఉండడానికి హెల్ప్ఫుల్ అవుతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన అన్ని రకాల పూల మొక్కలకి ముఖ్యంగా ఆల్ టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ లైక్ బయట ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్స్ చాలా ఉంటాయి. సో వాటిలో నుంచి ఆర్గానిక్, కొన్ని కెమికల్స్ యాడ్ అయినవి అన్నీ కూడా ఉండడం జరుగుతాయి. సో ఏదైనా మనం ఇంట్లో ప్రిపేర్ చేసింది ఆర్గానిక్గా కిచెన్ వేస్టేజెస్ నుంచి బెస్టెస్ట్ రిజల్ట్ వచ్చేలాగా ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. వాటి నుంచి మనం తీసేసుకొని ఇలా హెల్తీగా గ్రోత్ చేసుకోవాలి. సో ఆ టైప్లోనే మనకి అన్ని ఫర్టిలైజర్స్ కలుపుకునే విధంగా ఈరోజు ఫర్టిలైజర్ ఉండబోతుంది. సో అన్ని ఫర్టిలైజర్స్ అంటే లైక్ అన్ని nutritions, other source of nutritions, మెయిన్కి మొక్కకి మెయిన్గా కావాల్సిన ఎన్పీకే ఇవన్నీ కూడా ఈరోజు చెప్పబోయే ఫర్టిలైజర్స్లో ఉండడం జరుగుతాయి. సో ఇక్కడ మీరు ఏవైతే స్టార్టింగ్ స్టేజ్ నుంచి మొక్కల్ని చూస్తున్నారు, ఆ మొక్కలు ఎదిగే ప్రాసెస్, మొగ్గలు ప్రతి మొక్కకి కూడా మొగ్గలు హెల్దీగా గ్రోత్ అవ్వడం, అవి రాలిపోకుండా ఉండడం అనేది చూస్తున్నారు. సో వీటన్నిటికీ కూడా ఈ బెస్ట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్సే ఎగ్జాంపుల్. సో ఇప్పుడు అన్నీ కలగలుపుకుని ఉన్న potassium, nitrogen, calcium, phosphorus, zinc, iron, magnesium, ఇంకా మనం చెప్పుకుంటా పోతే ఫైబర్ న్యూట్రిషన్స్, కొన్ని ప్రోటీన్ వాల్యూస్, వైటమిన్స్ ఇవన్నీ కూడా ఉండే విధంగా ఫర్టిలైజర్ ఉండిద్ది. సో ఆ ఫర్టిలైజర్ ఏంటో మనము చూసుకుందాం రండి. సో వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఎప్పుడైతే మనం ఒక వీడియోని గార్డెనింగ్కి సంబంధించి చూస్తున్నామో సో వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు అన్ని types of benefits and fertilizers ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టోటల్ ప్రాసెస్ అనేది మీకు అర్థమవుతుంది. సరేనా? సో మనం ఆ ఫర్టిలైజర్ ఏంటో చూద్దాం రండి.
ఫర్టిలైజర్ ఇదండి. దీన్ని మీరు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఆల్మోస్ట్ మన ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇన్స్టెంట్గా ఫాస్టెస్ట్ రిలీజ్గా ఉండడం జరుగుతాయి. సో మనం ఎంత ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుందో రిజల్ట్ అనేది అంత అద్భుతంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఇందులో వచ్చేసి మనకి స్టార్టింగ్ మనం చెప్పుకున్నట్టుగా నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం అండ్ ఎక్కువగా మెగ్నీషియం, సల్ఫర్, ఐరన్ ఇవన్నీ కూడా ఇందులో ఉండడం జరిగాయి. లైక్ మీరు ఒక బోన్ మీల్ తీసుకోవచ్చు, లేదా ఎప్సమ్ సాల్ట్ గురించి తీసుకోవచ్చు, అండ్ ఎసిడిక్కి సంబంధించి తీసుకోవచ్చు, ఎన్పీకేకి సంబంధించి తీసుకోవచ్చు. ఇన్ని రకాల గుణాలు ఉన్న ఫర్టిలైజర్ ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి. ఇందులో ఎక్కువగా కూడా మనం యూజ్ చేయట్లేదు. సో అందరూ కూడా ఎగ్స్ అనేవి యూజ్ చేస్తారు, బట్ ఎగ్ షెల్స్ అనేవి వేస్టేజ్ అయిపోతూ ఉంటాయి. ఈ ఎగ్ షెల్స్లో మనకి కాల్షియం ఎక్కువగా ఉంటుంది. మన మొక్కలకి ఒక హెల్దీ గ్రోత్నెస్, ఎటువంటి డిసీజెస్ నుంచి పడకుండా, డిసీజెస్ నుంచి బయటపడే విధంగా కొన్ని సెల్స్ ఉంటాయి సాయిల్ భాగంలో. ఆ సెల్స్ అనేవి యాక్టివ్గా ఉండడానికి కాల్షియం అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఎలాగైతే మన హ్యూమన్స్ బోన్స్కి కాల్షియం ఎంత ఇంపార్టెంటో, సో అదేవిధంగా మన మొక్కలకి కూడా కాల్షియం అంతే ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చేసి రెండు ఎగ్ షెల్స్ మాత్రమే తీసుకున్నాను. లోపల ఎగ్స్ ఏమీ కావు. ఏదైతే వేస్టేజ్ ఉంటుందో ఆ వేస్టేజ్ని బెస్టేజ్గా మనం ప్రిపేర్ చేయాలి. సో టూ ఎగ్ షెల్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చండి, అందరికీ అందుబాటులో ఉంటాయి. అండ్ అలోవెరా, అలోవెరా అనేది మన ఇళ్ళలో ప్రతి ఇంట్లో కూడా అవైలబుల్గానే ఉంటుంది. ఒక two pieces, large size of two pieces తీసేసుకున్నాను. తీసేసుకొని బాగా వాష్ చేసేసి, అంటే మన ఆల్మోస్ట్ అన్ని మొక్కలకి కూడా డస్ట్ అనేది ఉంటుంది. సో ఆ డస్ట్ అనేది మనం ఫర్టిలైజర్లో యాడ్ చేయకుండా ఉండే విధంగా వాష్ చేసేసుకొని సైడ్కి ఉండే మొత్తం కట్ చేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి ఇందులో టూ ఎగ్షెల్స్ వేసేసి ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసాము. సో ఇందులో ఉండే జిగురు పదార్థం మన మొక్కలలో వేరు భాగానికి స్ట్రాంగ్నెస్ని ఇస్తుంది. ఎటువంటి పెస్ట్ని పట్టనివ్వదు, సాయిల్ భాగంలో కూడా పెస్ట్ని పట్ట పట్టనివ్వదు. అండ్ ఎసిడిక్ లెవెల్స్, మిగతావి సాయిల్కి సంబంధించి ఆల్ టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్ అనేవి జస్ట్ ఈ రెండు large size of aloe vera రెండు ఎగ్షెల్స్లో మాత్రమే ఉన్నాయి. చూసారా? సో ఇది మనం వేస్ట్గా పడేసుకుంటూ ఉంటాము. ఇలా మన సమ్మర్కి చాలా కూల్గా ఉండే విధంగా ఈ ఫర్టిలైజర్స్ అనేవి వర్క్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఇలా ప్రిపేర్ చేసిన మిశ్రమాన్ని ఇక్కడ వచ్చేసి పదిహేను లీటర్ల వాటర్ తీసేసుకున్నాను. సో ఈ పదిహేను లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకుందాము. ఇందులో మిగతా ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. సో ఇలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేయండి.
సో అలోవెరా అనేది మన హ్యూమన్స్కి సంబంధించి ఇప్పుడు నవ్వే డేస్ అందరూ అలోవెరా జ్యూసెస్ అనేవి చాలా ప్రయారిటీ ఇస్తున్నారు. సో ఎలాగైతే మన హ్యూమన్స్కి హెల్ప్ఫుల్ అవుతాయో ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా మన మొక్కలకి కూడా అదే విధంగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఇలా మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమం మొత్తాన్ని కూడా ఇలా వాటర్లో యాడ్ చేసేసుకుందాము. టోటల్గా కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ నార్మల్ వాటర్ కాదండి, ఇందులో అన్ని న్యూట్రిషన్స్ గుణాలు ఉన్న వాటర్. ఏవైతే డల్ మొక్కలు ఉన్నాయో అండ్ సమ్మర్కి స్టార్టింగ్ ముందు ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని మనం యూజ్ చేయడం వల్ల అన్ని రకాల మొక్కలు hundred to hundred percent growth అనేవి ఉంటాయి. సో ఆ రిజల్ట్ అనేది మీరు ప్రతి వీడియోలో కూడా చూస్తున్నారు. సో ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాము ఈ వాటర్ని. అలోవెరాకి సంబంధించి ప్రీవియస్ టూ వీడియోస్ మనం చేస్తున్నాము. సో ఆ టైప్లో కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇలా ప్రిపేర్ చేసిన వాటర్ని మన సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాం రండి. వాటరింగ్ అనేది మనం సాయిల్ భాగంలో ఇచ్చేటప్పుడు వాటర్ ఎప్పుడు డ్రైగా ఉండాలి. అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్ పూర్తిగా తీసుకునే విధంగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఫర్టిలైజర్ ఇస్తున్నామో ఆ ఫర్టిలైజర్ టోటల్గా సాయిల్ భాగంలోనే ఇచ్చేసేయాలి. అంటే ఓవర్గా ఇచ్చేయడం, డ్రైనేజ్ హోల్స్ నుంచి బయటకి వెళ్ళిపోవడం, తడిగా ఉన్నప్పుడు పైనే తేలిపోవడం మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్. సో అలా ఉండకూడదు. అలా ఇచ్చినా కూడా వేస్టే. నేను అన్ని వీడియోస్లో సేమ్ రిపీట్ చేస్తున్నాను. మనము ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయడం ఇంపార్టెంట్ ఎలాగో ఆ ఫర్టిలైజర్స్ని మన సాయిల్ భాగంలో ఇవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్. పీల్చుకునే విధంగా ఇవ్వాలి. ఇప్పుడు చూశారు కదా, ఓకేనా? ఇలాగా. సో సమ్మర్లో మనకి ఎక్కువగా వాటరింగ్ అనేది టూ టైమ్స్ అవసరం అవుతుంది. అదేవిధంగా ఎక్కువ ఎండిపోకుండా ఉండే విధంగా కూడా మనం చూసుకోవాలి. వన్స్ మనం వాటరింగ్ చేసే ప్రాసెస్లో మిస్టేక్ చేసినట్లయితే వడపడిపోవడం, దానివల్ల మొక్క కొంచెం తొందరగా బిల్డ్ అవ్వలేకపోవడం, అలాంటి ప్రాసెస్ అనేవి జరుగుతూ ఉండిద్ది. ఇలాగా వన్ లీటర్ ఆఫ్ వాటర్ని మనం ఒక రెండు మొక్కలకి ఇచ్చేసుకుంటున్నాము. ఇచ్చిన ప్రతి ఫర్టిలైజర్ అనేది యూటిలైజ్ చేసుకునే విధంగా ఉండాలి. ప్లస్ అదంతా తీసుకొని ఫర్దర్ డేకి అంటే నెక్స్ట్ డేకి వచ్చేసరికి డ్రైగా కూడా ఉండాలి. అంటే మనం ఏదైతే నెక్స్ట్ డే ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇస్తామో అదంతా తీసుకునే విధంగా ఉండాలి. ఈ సమ్మర్లో ప్లస్ ఎనీ సీజన్లో కూడా ఈ ఫర్టిలైజర్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. కాకపోతే టైం టు టైం మనం ఇచ్చే ఫర్టిలైజర్ ప్రాసెస్ని బట్టి ఉంటుంది. సో అన్ని మొక్కలు చాలా హెల్దీగా ఇలా అద్భుతంగా గ్రోత్ అవుతున్నాయి అంటే వీక్లీ వన్స్ ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇచ్చేసుకోవాలి, లేదా వీక్లీ ట్వైస్ కూడా ఇవ్వచ్చు. ఇందులో ఏ టైప్ ఆఫ్ కెమికల్స్ అనేవి యాడ్ అయ్యేవి లేవు. మనం ఇంట్లో ఆర్గానిక్గా అండ్ వేస్టేజెస్ నుంచి బెస్టేజెస్ అనేవి ప్రిపేర్ చేస్తున్నాము. ఇందులో మనకి ఎగ్స్ మన హ్యూమన్స్కి చాలా హెల్దీ ప్లస్ స్ట్రాంగ్ అనేది ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మన అలోవెరా మన స్కిన్కి సంబంధించి అండ్ మన హెల్త్కి సంబంధించి కూడా చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది. సో వీటి నుంచి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, అదేవిధంగా మన మొక్కలకి కూడా. ఓకేనా? వాటరింగ్ అనేది టోటల్గా సాయిల్ భాగం అబ్జర్వ్ చేసుకునేలాగా ఉండాలి అండ్ కుండి యొక్క సాయిల్ మొత్తం కూడా తడవాలి. ఒక్క చోటే మనం పోసినట్లయితే అది గుంటలాగా అయిపోయిద్ది. సాయిల్ కూడా కొంచెం టోటల్గా వేరు భాగం బయటపడడం అలా జరుగుతూ ఉండిద్ది. సో అలా చేయకండి. ఇలాగా మనం వాటరింగ్ ప్రాసెస్ చేసేసుకుందాము. సో వాటరింగ్ చేసేసి మీతో కలుస్తాను, సరేనా? మన మొక్కలన్నిటికీ కూడా ఈ ఆల్ టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్ ఉండే ఫర్టిలైజర్ వారానికి ఒక్కసారి లేదా వారానికి రెండు సార్లు అయినా ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. సమ్మర్ ముందు, ఆఫ్టర్ సమ్మర్, సమ్మర్లో టోటల్గా మనం ఈ ఫర్టిలైజర్ని ఒక మన మొక్కల వేరు భాగానికి ఎక్కువ చల్లదనాన్ని ఇచ్చే విధంగా వాడొచ్చు ఈ ఫర్టిలైజర్ని. ఓకేనా? సో ఈ ఫర్టిలైజర్స్ వల్ల రిజల్ట్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి కూడా మనం చూసేసుకుందాము. ఓకేనా? సో ఈ ఫర్టిలైజర్ని కంపల్సరీగా యూటిలైజ్ చేసుకోండి. ఫర్టిలైజర్ యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. నెక్స్ట్ మనం ఫ్లవర్స్ని చూసుకుందాము రండి. సో చూసారు కదా ఎంత అద్భుతంగా పెద్ద సైజులో ఫ్లవర్స్ అనేవి ఉన్నాయో చూస్తున్నారా? సో అదే విధంగా మనం కిందకు వచ్చినట్లయితే సో ఇక్కడ ఇవి మనకి ఒక టూ డేస్లో మళ్ళీ కొత్తగా వచ్చే ఫ్లవర్స్. ఇక్కడ అవన్నీ కూడా మొగ్గలు. అండ్ మనం కొంచెం దగ్గరికి వెళ్తే ఇదిగోండి రెక్క మందారాలు, ఇవన్నీ కూడా మొగ్గలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి అనేది. And highlight flower red colour మందారం. ఇంకొక విషయం ఏంటంటే మనము ఈ పూల మొక్కలకనే కాదండి, అన్ని రకాల మొక్కలకి యూటిలైజ్ చేసుకోవచ్చు. మీరు ఏమైతే ఇష్టంగా మొక్కల్ని పెంచుకుంటున్నారో సో ఆ మొక్కలన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఎల్లో మందారం చూసారు కదా. సో నెక్స్ట్ ఇంకో ఎల్లో మందారం మనకి ఇక్కడ yellow plus red colour white three colours combination. మనకి ఇది వచ్చేసి two colours combination, white and yellow.
తర్వాత ఇవి రెక్క మందారాలు, సో పింక్ రెక్క మందారాలు. తర్వాత మనకి ఇదిగోండి గంధం ఫ్లేవర్. సో ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఫైనల్గా మన పింక్ ఫ్లేవర్ చూసారా? అండ్ మొగ్గలు కూడా మళ్ళీ మనకి టుమారోకి కూడా రెడీ అయ్యే పింక్ ఫ్లవర్స్. సో ఇది ఈరోజు వీడియో. అన్ని న్యూట్రిషన్స్ని ఎట్ ఏ టైమ్ మనం వీక్లీ వన్స్ లేదా వీక్లీ ట్వైస్గా ఇచ్చే విధంగా సూపర్ స్పెషల్ ఫర్టిలైజర్ న్యాచురల్గా N P K rich plus other nutritions sources అనేవి ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్ అండి. సో దీన్ని తప్పకుండా యూటిలైజ్ చేయండి, సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కండక్ట్ కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మీకు వాటన్నిటికీ రిజల్ట్ వచ్చే విధంగా రిప్లైస్ అనేవి ఉండడం జరుగుతుంది, సరేనా? సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి తప్పకుండా. మళ్ళీ కలుద్దాం.